కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ CMRF చెక్కులను పంపిణీ చేసిన మాజీ మంత్రి మహేశ్వరం MLA sabitha Indra Reddy. మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని సరూర్ నగర్ మరియు ఆర్కేపురం డివిజన్లో మంజూరైన పంతొమ్మిది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు ఇరవై ఎనిమిది CMRF చెక్కులను లబ్ధిదారులకు సరూర్ నగర్ తహసీల్దార్ కార్యాలయంలో అందజేసిన మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మరియు CMRF చెక్కులను తీసుకున్న లబ్ధిదారులు సబితా ఇంద్రారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సరూర్ నగర్ ఆర్కేపురం డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
పెళ్ళైతే ఎవరో ఒకరు కొంతన్నా ఆసరా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. ఎంత మనమంతా కూడబెట్టుకున్నా ఏదన్నా కూడా కనీసం చివరికి మేనమామ కొంత సాయం చేస్తే బాగుండని కూడా ఆలోచిస్తుంటాం. మనం జనరల్గా అన్న తమ్ముడు ఉంటే అడుగుతూ ఉంటాం, ఏదైనా కొంత చేయి తమ్మి, ఏదైనా కొంత చేయి అన్న అని అడుగుతూ ఉంటాం. అన్న తమ్ముళ్ళ ఆరాటం కూడా అట్లాగే ఉంటుంది. ఏదైనా నా చెల్లెలు బిడ్డ పెళ్ళి అవుతుంది ఏమైనా చేద్దామనే ఫీలింగ్ ఉంటుంది. అదే యాంగిల్లో కేసీఆర్ గారు ఆడబిడ్డ పెళ్ళి అయితే కొంత ఆసరా ఉండాలి ప్రభుత్వం నుండి అని ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు, షాదీ ముబారక్ అండ్ కళ్యాణ లక్ష్మి. సంతోషం, లక్ష రూపాయలు తను ఒక మేనమామగానే అందించింది అనుకోండి. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల కన్నా ముందు ఒక రెండు నెలల ముందు ఆగిన కళ్యాణ లక్ష్మి చెక్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు కొంత కొంత వస్తూ ఉన్నాయి. సరే, అవన్నీ కూడా మీకు అందరికి చేరవేయాలనే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికలప్పుడు చూస్తున్నాం కేసీఆర్ గారు లక్ష రూపాయలే ఇస్తున్నారు, మేము వస్తే తులం బంగారం కూడా ఇస్తామని అన్నారు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, సంతోషం. తొందరనే వీలైనంత తొందరలో కూడా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే అది కూడా ఆసరా ఉంటుంది, ఇవ్వాలి. ఇంకొక మాట కూడా చెప్తున్నా నేను, ఎందుకంటే కళ్యాణ లక్ష్మి చెక్స్ ఎలక్షన్స్ అయినాక ఎన్నైతే ఇచ్చుకుంటూ వచ్చినామో ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఆడబిడ్డలందరూ కూడా తులం బంగారం బాకీ ఇప్పుడు గవర్నమెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఎందుకంటే ఎన్నికల కన్నా ముందు మనకు సంబంధం లేదు, ఎన్నికలకు అయిన తర్వాత కూడా ఖచ్చితంగా బాకీనే అనుకుంటాను నేను. రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా తులం బంగారం మీరు బాకీ ఉన్నారు, ఈ ఆడబిడ్డలకు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటాను. రెండవది, రాధా గారు చెప్పినారు, మీరు మీ పిల్లల్ని బాగా చదివించండి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నారు. నిజమే, ఆడబిడ్డల్ని చదివించాలన్న తాపత్రయం తల్లిదండ్రులకు ఉన్న ఆర్థిక భారంతో ఇబ్బంది పడుతున్న సందర్భంలో అబ్బాయిలను చదివిస్తే చాలే, అమ్మాయిలను ఏదో కొంత అడ్జస్ట్ అయిపోమని చెప్పే పరిస్థితి మన భారతీయ సంస్కృతిలో ఉంటా ఉంటుంది. కానీ ఈ మధ్య తల్లిదండ్రులందరూ కూడా అమ్మాయిలను కూడా బాగా చదివించాలని తాపత్రయపడుతూ ఉన్నారు. ఎంత కష్టం పడ్డా కూడా పిల్లల్ని బాగా చదివించాలి, అబ్బాయితో పాటు అమ్మాయిని కూడా చదివించాలని మీరు కష్టపడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే గతంలో గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారి హయాంలో గురుకులాలను పెట్టున్నారు. ఒక వెయ్యి గురుకులాలు చేస్తే దాంట్లో ఆరు వందల పైచిలుకు గురుకులాలు అమ్మాయిల కోసమే పెట్టున్నారు ప్రత్యేకంగా. అందులో ఎస్సీ ఎస్టీ అమ్మాయిలకు, మైనార్టీ అమ్మాయిలకు ప్రత్యేకంగా ఎందుకు పెట్టారంటే ఈ అమ్మాయిలను చదివించరు, చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసి పంపిస్తారనే ఉద్దేశంతో ఈవెన్ పీజీ వరకు కూడా అప్గ్రేడ్ చేసుకుంటూ పోయిన సందర్భంలో కొంత చదివించాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఉన్నత విద్యలో అంటే హైయర్ ఎడ్యుకేషన్లో కాలేజ్ వరకు వచ్చేసరికి అమ్మాయిల సంఖ్య బాగా పెరిగిందంటే తప్పకుండా గురుకులాల ప్రభావం ఉందని నేనైతే నమ్ముతాను. దాన్ని కొంత నిర్వీర్యం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. అలా చేయకుండా ఉండాలని కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే సమాజంలో అమ్మాయిలనే జాగ్రత్తగా పెంచండి అంటూ ఉంటారు, కానీ నేను అబ్బాయిలను కూడా జాగ్రత్తనే పెంచండి అంటున్నాను నేను. ఎందుకంటే అబ్బాయిలకు కూడా మన మన పిల్లల్ని మన అమ్మాయిలని బాబు నువ్వు బయటకు పోతావు, నీ చెల్లెలు జాగ్రత్త అని చెప్తూ ఉంటాం. అంటే నీ చెల్లెలు ఎట్లనో పక్కన ఉన్న అమ్మాయిలందరూ కూడా అదే బాధ్యతతో ఉండాలనే సంస్కారాన్ని తల్లి మాత్రమే నూరిపోయగలుగుతుంది, తల్లి మాత్రమే చెప్పగలుగుతుంది. కాబట్టి ఆ సంస్కారాన్ని నూరిపోసే ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా. మరొకసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ చాలా మాట్లాడతాం కానీ ఇప్పుడే అవసరం లేదనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది మాట్లాడడానికి. సో మీకు అందరు కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఒకటి మాత్రం చెప్తాను, గ్యాస్ కనెక్షన్ ఏదైతే సబ్సిడీ ఇస్తామంటున్నారో అది కరెక్ట్గా రాకపోతే మాత్రం దయచేసి చెప్పండి, గవర్నమెంట్ లెవెల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. రెండవది, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామా ఫ్రీగా అన్నారు. చాలా మందికి అప్లై చేస్తే రిజెక్ట్ చేస్తూ ఉన్నారని చెప్తున్నారు. దయచేసి అట్లాంటివి ఏమన్నా ఉంటే స్థానికంగా ఉన్న మా నాయకులకు అందరికీ ఇవ్వండి. నేను మళ్ళీ దాని పై లెవెల్ అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా అవి రావాల్సిన రావడానికి అవకాశం ఉన్న వాళ్ళందరికీ రావాల్సిందే, అవి వాటిని కూడా ఫాలోఅప్ చేస్తాను. అట్లాంటివి ఏమైనా ఉంటే ఇవ్వండి ఒకటి. రెండవది, ఇంకో మూడవది ఏంటంటే పెన్షన్స్ గురించి అప్లై చేసినారు కొంతమంది. మొన్న ప్రజాపాలన అని పెట్టి పెద్ద అప్లికేషన్లు తీసుకొని పెన్షన్లు ఇస్తామని పెట్టుకొని ఉన్నారు. దాని గురించి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాలనే కోరుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పటివరకు ఇవ్వలేదు కాబట్టి అవి కూడా వస్తే దాన్ని కూడా నేను కొంచెం ఫాలోఅప్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను మన కాన్స్టిట్యున్సీ అని కూడా మీకు తెలియజేసుకుంటూ, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంత వర్షం పడ్డా హైదరాబాద్లో మాత్రం ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది లేకుండా చేయగలిగాము. గతంలో తీసుకున్న ఎస్ఎన్డిపి నాలాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, గతంలో టూ ఇయర్స్ బ్యాక్ వర్షం పడ్డప్పుడు వణికిపోయినాం, ఎక్కడ మీర్పేటలో కట్ట తెగిపోతే ఇక్కడ సరూర్నగర్ కొట్టుకుపోతుంది అన్నంత టెన్షన్ పడిపోయినాం. ఇప్పుడు ఆ టెన్షన్ లేకుండా హైదరాబాద్లో మాత్రం సేఫ్గా ఉండగలిగినాం. మరొకసారి కేసీఆర్ గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే